ఈ షష్టాష్టకాలు భార్యాభర్తల మధ్య ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి?
షష్టాష్టకాలు అంటే ఇందాక మనం కుజుడి దగ్గర డిస్కస్ చేసినప్పుడు వచ్చింది కదా, Six eight combination.
ఆ, ఆ. Six.
Six షష్ట అంటే సిక్స్, అష్ట అంటే ఎయిట్.
ఉమ్. ఉమ్.
ఈ మధ్య దీని మీద కూడా చాలా అవేర్నెస్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
నాకు ఫోన్ చేసే క్లయింట్లు వాళ్ళే చెప్తారన్నమాట, గురుజీ మాకు షష్టాష్టకాలు ఉన్నాయి అంటారు.
అదే, ఆ.
సో ఇది ఇప్పుడు ఈ కుజదోషంలాగా అందరికీ తెలిసిపోయిన దోషమే.
తెలిసిపోయింది. ఉమ్.
సిక్స్ ఎయిట్ కాంబినేషన్లో ఎట్లా చూడాలి అంటే షష్టాష్టకాలు, అమ్మాయి ఇప్పుడు జాతక చక్రంలో చంద్రుడు ఉన్న పొజిషన్ చూసుకోండి, అక్కడి నుంచి లెక్క పెడితే ఇప్పుడు సిక్స్త్ కౌంట్ చేస్తే గిన మనకు అబ్బాయి ఉండ అబ్బాయి వచ్చినాడు అనుకోండి, అబ్బాయి హొరోస్కోప్లో ఉన్న చంద్రుడు, చంద్రుడు టు చంద్రుడే క్యాలిక్యులేట్ చేయాలి.
ఉమ్. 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 ఓకే. ఆహాహా. ఉమ్.
సో సిక్స్ సిక్స్ టు మరి ఎయిట్, ఇక్కడ పెడితే ఎయిట్ వస్తుంది, మరి ఇట్లా లెక్కేస్తే సిక్స్ వస్తుంది.
ఉమ్. ఓకే.
సో షష్టాష్టకాలు ఇక్కడ ఎనిమిది ఆరు కాంబినేషన్లో వచ్చినప్పుడు మనకు డ్యామేజ్ అనేది జరుగుతుంది అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఎట్లాంటి డ్యామేజ్ జరుగుతుంది అనేది మల్టిపుల్ ఫ్యాక్టర్స్. నేను అదే చెప్తున్నా, మనం నా ఒక్క ఈ రెండు గ్రహాలే మనం చూసుకోకూడదు.
ఉమ్.
ఇప్పుడు మనం ఒక కుకింగ్ చేస్తున్నాం, ఒక పప్పు చేస్తున్నాం, కందిపప్పు వేస్తాం, కందిపప్పుతోనే చేస్తాం పప్పు,
లేదు, దానికి కావాల్సినవన్నీ ఉంటేనే.
you know multiple grey అవన్నీ వేస్తాం, ఇంగ్రీడియంట్స్ వేసి ఒక పప్పు తయారు చేసుకుంటాం, అంతే కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లనే షష్టాష్టకాలు అంటే not only షష్టాష్టకాలతోనే విడిపోతారనే కాదు, మనం మల్టిపుల్ ఫ్యాక్టర్స్ చూడాలి. దాంట్లో సప్తమ భావాన్ని చూడాలి, రాశికూటములు చూడాలి, రజ్జు దోషాలను ఉంటాయి కొన్ని, ఆ రజ్జు దోషాలని చూడాలి.
ఉమ్. ఓకే. హుహు. హ్మ్.
ఏకరజ్జు, కటిరజ్జు, ఉదరరజ్జు, పాదరజ్జు అని ఉంటాయి. ఈ రజ్జు దోషాలు చూడాలి, నక్షత్ర దోషాలు చూడాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుందమ్మా. ఓన్లీ షష్టాష్టకాలు ఉంటే విడిపోతారు. నాకు ఫోన్ చేసేవాళ్ళు షష్టాష్టకాలు కూడా బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే మిగతా గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది అక్కడ కొంచెం పాజిటివ్గా పడి ఉంటుంది. అప్పుడు ఈ షష్టాష్టకాల ఎఫెక్ట్ కొంచెం డైల్యూట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
బట్ ఏది ఏమైనప్పటికీ కానీ షష్టాష్టకాలు కొంచెం డేంజరే.
ఓహ్! దానికి నివారణ?
నివారణ షష్టాష్టకాలకు వచ్చేసి మనకు బకుత్ నివారణ పూజ అని ఒకటి చేస్తారు, బకుత్ పూజ అంటారు, బకుత్ పూజ అంటారు.
బకత్ పూజ. హ్మ్.
ఈ బకుత్ పూజ చేస్తే, బకుత్ పూజ not only షష్టాష్టకాలు, మీకు పంచనవకాలు ఉన్నా కానీ, ఒకసారి కుజదోషం ఒకరికుండి ఒకరికి లేకపోయినా, కుజదోషములు కుజదోషములే చేసుకోవాలంటుంటారు కదా, ఒకరికుండి ఒకరు లేకపోయినా కానీ ఇట్లాంటి వాటికి బకుత్ పూజ అనేది ఒకటి చేస్తారు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
దాని ద్వారా ఈ ఎఫెక్ట్ని మనం డైల్యూట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
అన్న, జనరల్గా దోషాన్ని కూడా ఒక యోగం అనేసి అంటూ ఉంటారు, ఎస్పెషల్లీ తండ్రి స్థానంలో. అసలు ఏంటది, దోషాన్ని ఎందుకు యోగం అని అంటారు?
దోషాన్ని యోగం అనడం ఎందుకంటే వీడిని భయపెట్టుకోకుండా అంతే, పెద్ద కారణం ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రతిది నీకు ఆ దోషం, ఈ దోషం, ఈ దోషం, ఈ దోషం అంటాం. ఇప్పుడు చూడండి, కాలసర్ప దోషం అంటాం, కాలసర్ప యోగం అంటాం.
ఉమ్.
కాలసర్ప దోషాన్ని కాలసర్ప దోషం అంటాం, కాలసర్ప యోగం అంటాం. గురుచండాల దోషం అంటాం, గురుచండాల యోగం అంటాం.
ఓకే.
శనిచంద్ర దోషం అంటాం, శనిచంద్ర యోగం అంటాం.
ఉమ్.
మరి ఒకటే దాన్ని రెండు రకాలు ఎందుకు పిలుస్తున్నామంటే, సమ్ టైమ్స్ ఈ దోషాలు యోగాల కింద పరిణమిస్తుంటాయి, సమ్ టైమ్స్ ఈ దోషాలు యోగాల కిందకి పరిణమిస్తుంటాయి.
ఉమ్. ఆ.
నేను అది చెప్ప మళ్ళీ మళ్ళీ మనం డిఫరెంట్ డిఫరెంట్గా యాంగిల్స్ చూడాల్సి ఉంటుంది వీటిని.
ఓకే.
అందుకని పరాశరుడు కానీ, ఇప్పుడు మన ఈ జ్యోతిష నారద సంహిత మిగతా కానీ, అగ్ని పురాణం కానీ, ఇవన్నీ మన జ్యోతిషం గురించే చెప్తాయి.
ఉమ్.
వీటిలో ఈ యోగ దోషాలు, ఈ యోగము దోషాలు వీటి గురించి ఎందుకంటే సైకలాజికల్గా దోషము అంటేనే వాడు కొంచెం భయపడతాడు.
ఓకే.
అదేదో కొంచెం యోగము అంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఇచ్చినట్లు అవుతుంది కదా.
ఓకే. ఆహాహా. ఉమ్.
అఫ్ కోర్స్ డ్యామేజ్ జరుగుతుంది, కానీ కొంచెం పాజిటివిటీ, ఆ యోగంలే అని ఒక ఆ పదంతోటే వాడు కొంచెము అప్లిఫ్ట్ అవుతాడు అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకు దీని దోషం యోగం అని చెప్తాము.
ఉమ్.
బట్ నాకు చేసే క్లయింట్లు అయితే మటుకు ఎవరికి నేను ఈ కాలసర్ప దోషం అంటే దోషమే అని చెప్తా, యోగం అయితే చెప్పను.
ఓకే.
ఎందుకంటే నాకు ఉన్నది చెప్పడం అలవాటు, అతనికి ఏదో నేను మభ్యపెట్టలేను.
ఉమ్.
నీ కాలసర్ప యోగం ఉంది, గురుచండాల యోగం ఉంది అని అయితే నేను చెప్పను.
ఉమ్. అన్న, అసలు దోషాలు అంటే ఏంటి? ప్రతి ఒక్కళ్ళు దోషం అనగానే భయపడతారు. అదే చిన్నది పెద్దది అనేది ఎవరికీ తెలియదు, కానీ దోషం అంటే భయపడతారు. ఇందులో చాలా టిపికల్, అమ్మో ఈ దోషం చాలా ప్రాబ్లం చేస్తది అన్నది ఏదన్నా ఉందా?
దోషము అంటేనే అదొక నెగిటివిటీ ఎఫెక్ట్ అని అర్థము, అది ఇదిగా అండర్స్టాండ్ అర్థమైపోతుంది.
ఉమ్. ఉమ్.
దోషాలు చూడండి అమ్మ, దోషాలు కానీ యోగాలు కానీ తీసుకుంటే కొన్ని వందలు ఉన్నాయి ఆ జ్యోతిష్యంలో, కొన్ని వందల యోగాలు ఉన్నాయన్నమాట.
ఉమ్. ఓకే. ఉమ్.
కుహు యోగము, కూన యోగము నుంచి నీకు పంచమహాపురుష యోగాలు ఉంటాయి.
<laughs> ఉమ్.
ఆ కుహు యోగం, కూన యోగం అంటే నీకు ఊరికే ఈరోజు డబ్బు వచ్చింది, నీకు ఈరోజు మహా ఈ యోగం ఉంది అంటారు.
ఓకే.
సో యోగాలు దాదాపు ఏడెనిమిది వందల యోగాలు ఉంటాయి, దోషాలు అన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
దీంట్లో కొన్ని కాంప్లికేటెడ్ ఉంటాయి బాగా. ఇప్పుడు మనం ఇందాక చర్చించుకున్నాం కదా కుజ దోషము, సో ఇవి కొంచెం వెరైటీ కైండ్ ఆఫ్ యోగాలు.
అవును. ఉమ్. ఉమ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శపిత దోషం అని ఒకటి ఉంది.
శపిత దోష.
శపిత దోషం ఏంది దోషం అంటే, జాతకంలో జాతక చక్రంలో శని రాహువులు కలిసి ఉన్నప్పుడు, లేదా శని రాహువుల యొక్క యతి, వాటి సంపర్కం, శని రాహుల సమసప్తక దృష్టి, శని రాహువుని చూసిన, రాహు శనింట్లో ఉన్న, రాహు పోయి ఇక్కడున్న, అంటే వాళ్ళ హౌసుల్లో అన్నమాట, ఒకరినొకరు ఇది చేసుకున్న, అఫ్ కోర్స్ వాళ్ళిద్దరు ఫ్రెండ్సే జాతకరీత్యా, కానీ వాళ్ళ యొక్క కలయిక మటుకు శపిత దోషాన్ని ఫామ్ చేస్తుంది.
ఉమ్. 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 అదే. ఉమ్. ఓకే.
ఎందుకు ఈ శపిత దోషం అంటే చూడండి, శపిత దోషము పూర్వజన్మ నుంచి క్యారీ అయ్యేది.
హుహు.
ఇది శని ఇచ్చిన శాపం. ఇది గ్రహాల్లో శని ఇస్తే దాన్ని శపిత దోషం, శని శాపం ఇస్తే శపిత దోషం అంటారు.
ఓకే. హ్మ్.
జాతకం ఇట్లా హొరోస్కోప్ ఇస్తానే తను ఇమ్మీడియట్గా దాన్ని క్లోజ్ చేసేసి, ఆ బ్రాహ్మణుడు క్లోజ్ చేసేసి తను వెళ్ళిపోయి వెంటనే ఆ గుడి దగ్గర ఉన్న బావి ఉంటుంది కదా, అక్కడ లొడలొడలొడ అవి బకెట్తో నీళ్లు పోసుకొని అప్పటికప్పుడు తోడి ఆ ఫ్రెష్ వాటర్ని పోసుకొని వచ్చి శివాలయంలో మళ్ళీ అర్చన చేసి వచ్చి కూర్చొని ఆ హొరోస్కోప్ని చూడలేదు.
హ్మ్. ఆ! ఆ! అమ్మో! హ్మ్. ఓకే.
తర్వాత నాకు అప్పుడు ఇంట్రెస్ట్ అనిపించింది, ఎందుకు ఆయన దగ్గరికి చాలామంది వచ్చేవాళ్ళు అప్పట్లో.
హ్మ్. ఆ!
ఇది జరిగి దాదాపు ఒక సెవెన్ ఎయిట్ టెన్ ఇయర్స్ అవుతా ఉంటుందిలేండి.
ఓకే. హ్మ్.
ఎందుకు అంత కాం ఏ జో యా జాతకానికి ఆయన అట్లా చేయలే, అది పోయి బకెట్తో నీళ్ళు పోసుకొని ఒక పెద్ద అంటులాగా దాన్ని ఇది చేసి క్లియర్ చేసి తర్వాత వాళ్ళ మనవడు అంటే వాళ్ళ సంతతిలో ఉన్నవాడు నేను క్లాస్మేట్లు.
హ్మ్. అదే. ఆ! హుహు. హ్మ్.
అప్పుడు నేను నాకు ఫస్ట్ టైం అది వినడం, అంటే ఎందుకురా ఇలా బిహేవ్ చేశారు మీ వాళ్ళు అంటే, వాడు చెప్పి లేదు శపిత దోషం ఉంది వాళ్ళకి అని చెప్పాడు.
ఓకే. శపిత దోషం. హ్మ్.
అవునా ఏంది ఇది అని సరే నేను పట్టి చిన్నప్పుడు కదా, అంటే చిన్నప్పుడు అంటే ఎయిట్ టెన్ ఇయర్స్ అంటే పెద్దవ నేను పట్టించుకోలేదు, ఏదో అనుకున్నా.
ఓకే.
నేను జ్యోతిషం చదివేటప్పుడు తెలుసుకున్నాను శపిత దోషం శాస్త్రంలోనే ఉంటుంది.
హ్మ్.
శపిత దోషం గల జాతకుణ్ణి చూస్తే వెంటనే దాన్ని బంద్ చేసేసి చింపేసి వీలైతే ఫైరులో అంటబెట్టి నువ్వు పోయి స్నానం చేసి కర్మ చేసుకొని వచ్చి కూర్చొని ఇంకా వాళ్ళ మొహం చూడకూడదు.
ఆ! అమ్మో! హ్మ్. అంటే అన్న ఒక జాతకాన్ని చూసి దాన్ని చింపేసేయాలి అని పురోహితులే అనుకున్నప్పుడు, అంటే జ్యోతిష్యం ఎవరైతే చూస్తున్నారో మరి ఆ జో అంటే ఆ జాతకం ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే అదే మరి అదే మీరు అర్థం చేసుకోండి. అంతటి తీవ్రమైన దోషం ఈ శపిత దోషం అంటే.
హ్మ్.
ఇది శనిదేవుడే ఇచ్చాడంటే మీరు అర్థం చేసుకోండి. శని కర్మకారకుడు అంటే వీడు ఎంతటి దుర్మార్గుడు పోయిన జన్మలో అనేది శనికి తెలిసి ఉంటుంది.
ఓకే.
ఆ శని శాపం ఇచ్చాడంటే అదే శపిత దోషం అన్నమాట.
హ్మ్. ఓకే.
దీనికి నివృత్తి పరిహారాలు ఉన్నాయి, బట్ ఈ ఎంతవరకు రెమెడీస్ క్లియర్ అవుతాయని తెలియదు.
హ్మ్. హ్మ్.
శని ఇట్లాంటి జిమ్మికులకి లొంగేవాడు కాదు.
హ్మ్.
నీ గురుగ్రహం ఉంది, శుక్రగ్రహం ఉంది, ఏదో బొబ్బర్లు పెడతాము, శనగబ్యాలు పెడతాము, పరిహారాలు చేసుకోవడం అంటే ఏదో పావులా అన్న వాళ్ళు సరేలే అనుకో.
హ్మ్.
ఈయన నువ్వు ముఠలు ముఠలు తెచ్చి నువ్వులు వేస్తానన్నా కూడా ఒప్పుకోడు, ఈయన అట్లాంటి దాంట్లోకి లొంగడు.
హ్మ్.
అందుకే నీకు పోయిన జన్మలో శపిత దోషం అంటే ఈ ఈడు అంటే ఈ జాతకుడు పోయిన జన్మలో వర్కర్స్ని బాగా హింస పెట్టింటాడు అనమాట.
హ్మ్. ఓకే.
శని అంటేనే వర్కర్స్కి అధిపతి, వర్కర్స్ రూపంలోనే శని ఉంటాడు.
ఆహాహా!
ఒక ఓనరు, బిజినెస్ వాళ్ళకు కూడా చెప్తున్నాను చూడండి, ఒక ఓనరు పైకి రావాలంటే వర్కర్స్ని బాగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వర్కర్స్ని ఎప్పుడైతే చూసుకోకుంటే శని, సో శని చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. ఓనర్కి అంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ జాతకుడు పోయిన జన్మలో ఇట్లా వర్కర్స్ని ఇది పెట్టడం, పూర్వ పాత సినిమాల్లో కొరడాలతో కొట్టేది, అంటే అప్పట్లో పోయిన జన్మలు అంటే ఇంకా అవే కదా రాజుల కాలం, కొట్టేది, బూట్కాలతో కట్టేది, ఇట్లా చేయడం.
హ్మ్. అదే. ఆ!
ఆ శ- శని శాపం పెడతాడు. ఎస్పెషల్లీ లేజీ ఉంటారు చూడండి, వాళ్ళకి ఇది పెడతాడు శని.
హ్మ్.
లేజీ ఫెలోస్ ఉంటారు కదా, వాళ్ళకి శాపం.
ఓకే. అవును. అవును.
ఆ శాపం ఎప్పుడైతే జ్యోతిషుడు కనుక్కుంటాడో, ఇంకోటి తెలుసా, ఈ శాపం చూస్తే పావు భాగం జ్యోతిషుని చుట్టుకుంటుంది.
అమ్మో!
అందుకే శపిత దోషం ఉన్న చార్ట్లు చూడరు, చూస్తేనే బంద్ చేసేస్తారు.
<chuckles> ఆ! ఓకే.
కానీ నా వరకు నేను చూస్తాను, ఎందుకంటే పాపం నన్ను నమ్ముకుంటుంటారు కదా, మరి ఇంటికి పోయి నేను చేసుకునే స్నానాలు గీనాలు ఉంటాయి, కానీ పాపం నన్ను నమ్మి నాకు డబ్బు కట్టి క్లయింట్స్ ఫోన్ చేసి చూపించుకుంటారు కదా, కాబట్టి నేనైతే చూస్తాను.
హ్మ్. హ్మ్.